ఓకే రండి రండి రండి, ఇక్కడే ఉంది మనకు. అబ్బా కూర్చింది ముళ్ళు. నాకు ఒక ఇంట్రెస్ట్ ఏంటంటే ఇలాంటి ఓల్డ్ టెంపుల్స్ యొక్క వీడియోస్ తీయాలంటే నాకు చాలా ఇష్టం. ఇవేం కాయలో మీకు తెలిస్తే ఓ చాలా కష్టంగా ఉంది బండకాడికి వెళ్ళాలంటే. Hi friends, welcome to our channel. ప్రస్తుతానికి మనము ఒక పెద్ద కొండ వద్ద ఉన్నాం. ఈ కొండకు ఒక బండ ఉంటుందట. బండకు కొన్ని ఆ ప్రతిమలు మనకు కనిపిస్తాయి. ఆ ప్రతిమల యొక్క ఇంపార్టెన్స్ ఏందనేది నేను దారిపొంటూ వెళ్తే చెప్తాను. ఎందుకంటే మనం ఇక్కడ ఈ అడవి చూసిరా, ఈ అడవిలో ఏ బండకుందో తెలీదు. ఒకసారి అయితే వెళ్దాం. ఈ బండకున్న ప్రతిమ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, ఒకప్పుడు గంగమ్మ స్వామివారికి పూజలు చేసుకుంటూ ఉంటే ఈ చుట్టుపక్కల ప్రజలకు ఏది అడిగినా గానీ ఇచ్చే గంగమ్మ ఒకరోజు పూజలో నిమగ్నమై ఉండగా ఒక గొల్ల అతను నిప్పు కోసం అమ్మవారిని పిలిచాడంట. గంగమ్మో గంగమ్మ అని పిలిచాడంట. అయితే గంగమ్మ పూజలో నిమగ్నమై ఉండడం వల్ల అతని పిలుపును పట్టించుకోలేదట. అయితే గొల్ల అతను ఒక నోటి మాట అన్నాడట. అప్పుడు ఆ మాటతో ఏమైందంటే ఆ గంగమ్మ సరస్సు బండకు అలాగే విగ్రహాలు ఎక్కువ ఉంటారట. ఆ విగ్రహాలు ఇక్కడ ఏదో బండకు ఉన్నాయంట. వెతుకుదాం పదండి, మాకు దొరుకుతుందో దొరకదో ఒకసారి అయితే సెర్చ్ అయితే చేద్దాం. అరే ఇక్కడ నుంచి పోయేటట్లేదే, ఇక్కడ కంచేసిర్రు. ఈ ఇక్కడ ఏదో బండకు ఉన్నది అన్నారు. ఇటు వెళ్దామంటే నాకు తెలిసి ఇటు పోరాకుండా కంచెనైతే వేసిర్రు. ఓ ఇక్కడ ఒక దారి అయితే ఉంది, రండి. ఇది అడవి పందులు రాకుండానైతే ఇక్కడ మనకు పెద్ద పెద్ద కందకాలు, ఇది కంచెనైతే వేసిర్రు. ఆ బండకుందో లేకుండా ఇక్కడ బండకుందో చూద్దాం రండి. ఇక్కడ ఒక బండ అవుతుంది, బండకున్నదా చూద్దాం రండి. ఇక్కడ ఈ బండ కాదు, రండి. ఇంకెందుకు ఆలస్యం. వానాకాలం అవుట్లా ఇక్కడ ఈ ఇదంతా మొత్తం ఆకుపచ్చదా దానంతో మనకు ఆ బండ ఎక్కడుందో కనిపిస్తా లేదో, మొత్తం పచ్చగా ఉంది ఈ కొండ మొత్తం. ఇదే కొండకని చెప్పిర్రు. ఈ కొండకు ఎక్కడుంది? వామ్మో, వెళ్ళాలంటే మొత్తం గుబురుగా ఉంది.
ఇంతకీ ఈ ప్రదేశం ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? సిద్దిపేట జిల్లా కోహెడ మండలం శనిగరం గ్రామంలో ఉన్నటువంటి ఈ బండకైతే ఇలాంటి చరిత్ర ఉంది. ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం పదండి. మొత్తం ఈ మన ముండ్లైతే ఉన్నాయి, వెళ్ళనీకి వీలేదు. ఆ కోతులు కూడా బెదిరిస్తున్నాయి మమ్మల్ని. రండి రండి, ఇక్కడ ఒక బండ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక బండ ఉంది. ఈ బండకుందో ఈ బండకుందో ఒకసారి చూద్దాం రండి. కోతులు కోతులు, వామ్మో నేనైతే భయపడిపోయినా ఏమో అని. కోతులు అవుతున్నాయి ఇక్కడ. వెళ్ళిపోతాంలే. జస్ట్ ఇక్కడ ఈ బండకైతే లేదు. నెక్స్ట్ ఈ బండకు, ఇది చిన్న బండనే, పెద్ద బండకు ఉంటుంది అన్నాడు. అక్కడ ఒక పెద్ద బండ అవుతుంది, ఆ బండ వరకు వెళ్దామా? ఓ ఇది మొత్తం అడవి. ఈ బండకుందా? ఈ బండకు లేదే. ఓకే, ఈ బండకు లేదు. వచ్చేయ్. నెక్స్ట్ ఇట్లా రండి, ఇది ఇక్కడ ఒక బండ ఉంది. ఈ బండకుందో చూద్దాం రండి ఒకసారి. ఇది పెద్ద బండ అనేది. ఈ బండకు కూడా లేదే. ఇటు వెళ్ళాలంటే మొత్తము మన ముండ్లు చెట్లు. ఇక్కడ చూసిరా, ఈ ముండ్ల చెట్లు ఉన్నాయి. ఇటు వెళ్ళనీకి వీలైతే లేదు. నెక్స్ట్ అటు పైకి ఒక బండ ఉంది, ఆ బండను చూద్దాం పదండి. ఈ బండనైతే కాదు. అబ్బో చాలా కష్టంగా ఉంది బండకాడికి వెళ్ళాలంటే. అమ్మా, పాములు ఉంటాయని భయం ఉంది అంతే. ఇక్కడ కూడా ముళ్ళ చెట్లు చాలా ఉన్నాయి. గిట్ల వెళ్దాం. ఇక్కడ పెద్ద పెద్ద పరికి చెట్లు ఉన్నాయి. పరికి చెట్లు అంటే మన పట్టిన అంటే ఇడిచిపెట్టి ఆ రకమైన చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఓకే రండి రండి రండి, ఇక్కడే ఉంది మనకు నేను చెప్పినటువంటి ఇంత ముందుకు చెప్పినటువంటి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. రండి ఒకసారి. మనం అనుకున్న టార్గెట్ అయితే ఇక్కడ ఉంది, మనం చూడవచ్చు. ఇక్కడ కొంచెం వెళ్ళాలంటే ఇగో ఇతనే గొల్లతను, వాళ్ళ వైపు వాళ్ళ పిల్లడు. నెక్స్ట్ దానికి సంబంధించిన గొర్రెలు కూడా ఉన్నాయంట. అది ఏ బండకు ఉన్నాయో వెతికినాం కానీ మనకైతే ఎటువంటి ఆనవాళ్ళు అయితే ఇక్కడ కనిపించలేదు. ప్రెసెంట్ అయితే ఈ పిక్ ఒకటే మనకి ఇక్కడ కనిపించింది. ఒకసారి చూడండి మీరే.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇవేం కాయలో మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా కాయలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ పండు కూడా మక్కినట్టు మనకు కనిపిస్తుంది. ఇవి ఏం కాయలో తెలియదు నాకైతే, మీకు తెలిస్తే చెప్పండి. ఇక్కడ మనకు ఒక పురాతనమైన ఆలయం ఉందంట. ఆ ఆలయానికి వెళ్ళాలంటే మొత్తం ఇక్కడ చూడండి, ఈ చెట్లతోనైతే మొత్తం కప్పబడి ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న దారి అవుతుంది. ఈ దారి నుంచి వెళ్తే మనం ఆలయానికి వెళ్ళొచ్చో లేదో ఒకసారి అయితే చూద్దాం రండి. ఎందుకంటే వానాకాలం కాబట్టి మొత్తం పచ్చని ప్రకృతితో మనకు ఇదంతా కనిపిస్తుంది. ఒకవేళ ఎండాకాలం అయితే మనకు దగ్గరికి వెళ్ళనీకి వీలు ఉండేది కావచ్చు. రండి. నెక్స్ట్ ఇటు వెళ్ళాలంటే మొత్తం ఇట్లా గుబురుగానైతే చెట్లు ఉన్నాయి. ఇటు వెళ్దాం రండి ఒకసారి. అరే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు నందీశ్వరుని విగ్రహం కనిపిస్తుంది. మొత్తం ధ్వంసం చేయబడి ఉంది. అరే చెట్లలో ఉన్నది నందీశ్వరుడు. ఇక్కడ మొత్తం ధ్వంసం చేసిర్రు. ఒకసారి చూడండి, శిల్పల చెట్ల మధ్యలో ఉంది. ఇంత మొత్తం ధ్వంసం చేసిర్రు ఏం లేకుండా. నాకు తెలిసి ఇది కాకతీయుల కాలంలో అంటే నంది విగ్రహం లెక్కనే ఉంది. ఎందుకంటే అలంకార రూపంలో ఉన్న నంది విగ్రహాలు కాకతీయ టెంపుల్ ప్రతి టెంపుల్ వద్ద ఉంటాయి. ఇక్కడ చూడండి, కొంచెం ఇట్లా చూపి, ఇక్కడ ఇక్కడ మొత్తం మీద పైన మొత్తం ధ్వంసం చేసిర్రు. ఇక్కడ హెడ్ కూడా ధ్వంసం చేసిర్రు. ఇక్కడ నందిని చూస్తే ఇలా విగ్రహం అనేది ధ్వంసం చేయబడింది. పురాతనమైన ఆలయాలను
రక్షించుకోకపోవడం మన దురదృష్టంగా చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ ఆలయం ఇంకా ఎలా ఉందో ఒకసారి అయితే ఆలయం వద్ద వరకు వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి, నంది అయితే ఇలా ఉంది. ఒకసారి అయితే నంది చుట్టూ కొద్దిగా క్లీన్ అయితే చేద్దాం. మొత్తం శిల్పాల చెట్లు మొలిసినాయి. కందిరిగాలు ఉన్నాయి అనుకో అంటిస్తాయి. అబ్బా కూర్చింది ముళ్ళు, రక్తం కారుతుంది. ఈ ఇక్కడ ఉన్న అన్ని చెట్లు కూడా ముళ్ళ చెట్లే, కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ టెంపుల్ ఇక్కడే ఉంటుంది కావచ్చు, ఒకసారి అయితే వెళ్దాం రండి. మొత్తం వర్షం పడి మొత్తము వెళ్ళడానికి వీలు లేకుండా ఉంది. ఇక్కడ ఏదో కట్టడం ఉందే, ఇక్కడ ఒక కట్టడం ఉంది, ఇదేంటిదో తెలియదు. ఇక్కడ ఒక కట్టడం అయితే ఉంది, ఇట్లా వెళ్దాం రండి. ఇక్కడ ఒక కట్టడం ఉంది, దేవాలయం ఇక్కడే ఉంటది కావచ్చు. చెట్ల మొత్తం చెట్లతోని, అబ్బా ఈ ముళ్ళతోని మనం సాహసం చేయలేం. ఇక్కడ మొత్తం శిల్పాల చెట్లు మొలిసినాయి, సీతాఫలం చెట్లు. నాకు తెలిసి ఇక్కడే ఉండాలి టెంపుల్. అంటే ఇక్కడ రావి చెట్టు ఉంది కాబట్టి ఈ రావి చెట్టు ఏ కాలంలో పాతిర్రో, అందుకే పెద్ద వనవృక్షం అయిపోయింది.
అమ్మో, ఇళ్ళకి వెళ్దామా? చెట్ల కిందకే వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది, ఏమైనా పాములు ఉంటాయని భయం అంతే. ఎక్కడ దొరికింది? రండి రండి రండి, ఇక్కడే ఉంది. అమ్మ, మొత్తానికైతే మనం గుడి వద్దకు వచ్చేసినాం. ముళ్ళు ఉన్నాయి, జర జాగ్రత్తగా వెళ్దాం. ఇక్కడ చూడండి, పూర్తిగా ధ్వంసమైన ఈడ నిర్మాణం అయితే మనం చూడవచ్చు. ఇక్కడ ఏం లేదు, మొత్తం కూలిపోయింది. ఈ గుడిని చూస్తే, ఈ రాళ్ళను చూస్తే ఆ కాలంలో కాకతీయులు కట్టించిందే కావచ్చు, మనం చూడవచ్చు. అలాంటి ఇక్కడ మనకు స్తంభాలు ఉన్నాయి. ఓకే, ఇదే ఎట్లుంటే టెంపుల్ ఎలాగుందో చూడండి. వా, ఇక్కడే ఉంది ఒక టెంపుల్ చూడండి. అగో గోతి తవ్విర్రు, ఎందుకు తవ్విర్రేమో ఈ గోతి నాకే తెలియదు. వామ్మో, అందులోకి వెళ్ళాలంటే అందులో ఏముండేది తెలియదు. ఇది కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్దాం. మా భయం ఏంటంటే అడవి పందులు ఉంటాయనే భయం అంతే. పాములు ఉంటే వెళ్ళిపోతాయి, అవి మన మాట వినే వెళ్ళిపోతాయి. రండి, రండి, ఇక్కడే ఉంది దేవాలయం. ఇక్కడ చూడండి, ఇది మొత్తం రాతిశిలతో నిర్మించిన దేవాలయం. ఇక్కడే చూడవచ్చు. దీనిలో పందులు ఉన్నాయని భయం నాకు అంతే. ఇక్కడ నందీశ్వరుని చూసుకోవచ్చు, ఈ పక్కన మనం విఘ్నేశ్వరుని దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్ అయితే ఆ కాలాన నిర్మించిందే. ప్రెసెంట్ లోపలికి పోదామంటే పందులు ఉంటాయని భయం ఉంది. సరే వెళ్దాం దాండి, మనకెందుకు, మనం సాహసం చేయటంలో నెంబర్ వన్ కదా. నాకు ఒక ఇంట్రెస్ట్ ఏంటంటే ఇలాంటి ఓల్డ్ టెంపుల్స్ యొక్క వీడియోస్ తీయాలంటే నాకు చాలా ఇష్టం. మీ ఏరియాలో ఎక్కడ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఒకసారి వెళ్దాం పదండి. ఇది మొత్తం వాన కొట్టి మొత్తం ఇక్కడ మనకు కింద మొత్తం నానినట్టు సింబల్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ చీపురు చూస్తే దేవాలయాన్ని ఎవరో క్లీన్ చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. ఓకే, ఇంకా ముందుకు వెళ్దాం పదండి ఒకసారి. ఇక్కడే చూడవచ్చు మనం ఈ శివాలయం అయితే ఇక్కడ మనకు శివలింగం అయితే కనిపించట్లేదు. ఈ శివలింగంని ఎవరో దొంగిలించారా లేకుంటే గుప్త నిధుల కోసం తవ్వారా? ఈడ ఈ ప్రదేశాన్ని చూస్తే మనకు గుప్త నిధుల కోసం తవ్వినట్టే కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా చూడండి. నెక్స్ట్ వెనకాల మనకు కొన్ని విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ విగ్రహాలు ఏమో క్లారిటీగా కనిపిస్తలేదు.